కూడా బట్ 5 మండలాలకు కూడా చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీస్ అయితే ఉన్నాయి, ఎక్కువ వర్క్స్ అయితే ఉన్నాయి. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ మనం హైదరాబాద్ దగ్గర ఉంటానా ప్రజల ఆస్పిరేషన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ అవేర్నెస్ ఉన్న ప్రజలు కూడా ఎక్కువ ఉంటారు, ఆస్పిరేషన్స్ ఎక్కువ ఉన్నాయి. సో దానికి సరిపడా జిల్లా పరిషత్ పనిచేస్తుందని అనిపిస్తుంది. అట్లనే దానికి తోడు అధికారులు కూడా సహకరిస్తున్నారని అనుకుంటున్నాను జిల్లా పరిషత్కి. సో I request all అధికారులందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరఫున జిల్లా పరిషత్కి అన్ని విధాలుగా సహకారం అందించాలని నా తరఫున కోరుతున్నాను. అట్ the same time ఈ లాస్ట్ 1 అవర్లో నేను మీ ద్వారా కొన్ని ప్రాబ్లమ్స్ మనము అర్థం చేసుకోవడానికి ట్రై చేసాం. మీరు రిక్వెస్ట్ చేశారు, కొన్ని ప్రభుత్వానికి నివేదించమని కూడా రిక్వెస్ట్ చేశారు. పర్టికులర్గా హార్టికల్చర్ ప్లాన్ ఆల్రెడీ తయారు చేశారన్నారు. హార్టికల్చర్ ప్లాన్ దాన్ని ఒకసారి రివ్యూ చేసుకొని మనం ప్రభుత్వానికి మళ్ళీ సబ్మిట్ చేస్తాం. అది ఒకటి. రెండోది, ఈ గ్రామ పంచాయతీల తరఫున గ్రామ పంచాయతీల ప్రాబ్లమ్స్ కొన్ని మెన్షన్ చేయడం జరిగింది. ఒకటి, ట్యాక్స్ కలెక్షన్ రేషనల్గా జరగట్లేదు, అంటే కొన్ని చోట్ల ఎక్కువ చేయాల్సింది తక్కువ చేస్తున్నారు, తక్కువ చేయాల్సింది ఎక్కువ చేస్తున్నారు అంటున్నారు. దాన్ని కూడా మనం రివ్యూ చేసుకొని అందరికీ సమానంగా ట్యాక్స్ కలెక్ట్ చేసేట్టు కూడా చర్యలు తీసుకుంటాము. అలాగనే డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కూడా కొన్ని స్పెసిఫిక్గా చెప్పారు మనకి, అవి కూడా we will take action. పర్టికులర్గా అడిషనల్ ట్యాక్స్ ఏదైతే కలెక్ట్ చేయాలో అవి కూడా మనం కలెక్ట్ చేస్తాం. ఎందుకంటే మనం ట్యాక్స్ కలెక్ట్ చేస్తేనే మనం డెవలప్మెంట్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఇద్దరు ముగ్గురు మెంబర్స్ కూడా చెప్పింది డబుల్ బెడ్రూమ్ గురించి. మేడ్చల్ నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్స్ దాన్ని హైదరాబాద్ అంటే జిహెచ్ఎంసీ పరిధి నియోజకవర్గాలకి ఇవ్వమనేది అది ప్రభుత్వ పాలసీ. దాన్ని మళ్ళీ కూడా ప్రభుత్వానికి నివేదిస్తాము. మీరు చెప్పిన ఆస్పిరేషన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ప్రయారిటీ మేడ్చల్ కాన్స్టిట్యున్సీ వాళ్ళకి లేకపోతే లోకల్ వాళ్ళకి ఇవ్వాలని ఏదైతే చెప్పారో మనం దాన్ని ప్రభుత్వానికి నివేదించి వారి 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 ఆర్డర్స్ ప్రకారం మనం నడుచుకుందాము. ప్రస్తుతానికైతే ఉన్న వాటిలో ఆల్రెడీ అలాట్మెంట్ అయిపోయింది. బట్ ఇంకా కూడా కన్స్ట్రక్షన్ జరిగే కొన్ని ఉన్నాయి కాబట్టి వాటిలో ప్రభుత్వం మనకు ఫేవరబుల్ గా డెసిషన్ తీసుకుంటుందని అనుకుందాం. అలాగనే ఆల్రెడీ అలాట్మెంట్ జరిగిన దాంట్లో కూడా కొన్ని తప్పులు ఉన్నాయని నివేదించడం జరిగింది. సో దాన్ని కూడా మనము ఒకసారి వెరిఫై చేసుకుంటాం, ఎట్లా ఎక్కడ తప్పు జరిగింది అనేది, జరిగిందా లేదా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ వెరిఫై చేసుకొని దాన్ని కూడా మనం రెక్టిఫై చేసుకుంటాం. సో ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు, నన్ను పార్టిసిపేట్ చేయడానికి.